నమస్తే అండి. ఈరోజు నేను నా స్టైల్లో చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. ముందు కేజీ చికెన్ తీసుకున్నానండి, శుభ్రంగా కడిగాను. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు వేసుకోవాలండి. పసుపు ఒక స్పూన్ అండి, రెండు స్పూన్లు ఉప్పు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి మూడు స్పూన్లు దాకా పడుతుందండి. ఒక పది పచ్చిమిరపకాయలండి, పెరుగు తగినంత అండి, ఎక్కువ వేయకూడదండి, తగినంత వేసుకోవాలి. హండ్రెడ్ ఎంఎల్ ఉంటుందండి. నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు రసం వేసుకోవాలండి. అంతా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలండి. ఇందులో కారం వేయకూడదండి, కారం వేస్తే టేస్ట్ ఉండదండి. ఓన్లీ పచ్చిమిరపకాయలతోటే ఉడకాలి, ఇది బాగుంటుంది. ఇప్పుడు నూనె వేసుకోవాలండి, నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. స్టవ్ మీద కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టేశానండి. నూనె కలిపేసి ఇది బాగా దగ్గరకంట వండుకోవాలండి, మాడకుండా వండుకోవాలండి. దీన్ని కుర్మా అంటారండి, కుర్మా వండుకుంటాం అంటారండి దీనికి. ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, మధ్యలో కలుపుకుంటా వండుకోవాలండి, దగ్గరకంటా వండుకోవాలండి. మొత్తం ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, ఇలా దగ్గరకంట వండేసుకోవాలండి, ఇలాగా నూనె తేలేలాగా. ఇది పక్కన పెట్టుకోవాలండి. బిర్యానీ బాండి పెట్టానండి, నూనె వేసాను, నెయ్యి వేసానండి. కాగాలండి నూనె నెయ్యి రెండు కాగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలండి. నూనె కాగిందండి. ఇదిగోనండి హోల్ గరం మసాలా అండి. కొంచెం నేను ఎక్కువ వేస్తానండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి బిర్యానీ కదండి.
లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలండి సన్నగా కోసుకున్నానండి. ఇది నూట పాతి గ్రాములు అండి ఉల్లిపాయలు, కేజీ అండి బియ్యం. నూట ఇరవై ఐదు గ్రాములు అండి ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కోసుకున్నాను. బాగా ఏగాలండి ఉల్లిపాయలు. బియ్యం కడిగి నానబెట్టుకున్నానండి. సోనా మసూరి బియ్యం అండి. ఇవి అయితే పలావ్కి బాగుంటాయండి. ఇవి పాత బియ్యం తీసుకోవాలండి. అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్దండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వేగాలండి. వేగిన తర్వాత ఒక పదిహేను పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నిండా వేసుకోవాలండి టేబుల్ స్పూను. కొద్ది కొద్దిగా వేస్తే టేస్ట్ ఉండదండి బిర్యానీ. ఇది ఏగనివ్వాలండి. చూడండి బాగా వేగిందండి. గుప్పుడు పుదీనా అండి ఇప్పుడు వేసుకోవాలండి. రెండు గుప్పిళ్ళు కొత్తిమీర అండి. నూనెలో వేపుకోవాలండి కొద్దిగా. ఎంత అవుతండి ఏగితే అంత వేసినా కొద్దిగా ఉంటుందండి. వేగిన తర్వాత చూడండి ఏం కనిపించదండి అసలు, వేసినట్టే కొద్ది కొద్దిగా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి అంతే ఆకులు. ఇలాగ వేసుకుంటేనే బాగుంటుందండి. కొద్దిగా వేపుకోవాలండి. చూడండి వేగిందండి. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి. ఒకటికి ఒకటిన్నర వేసుకోవాలండి నీళ్ళు. ఇందాక కుర్మాకు సరిపడా ఉప్పు వేసానండి. ఇప్పుడు పలావ్ సరిపడా ఉప్పు వేసుకోవాలండి. బిర్యానీకి సరిపడా ఈ వాటర్ సరిపడా వేసుకోవాలి అంతేనండి. వేసి కలిపి మూతెట్టుకోవాలండి. చూడండి ఎసరు వచ్చిందండి. బియ్యం వేసి చూపిస్తానండి మీకు. బియ్యం వేసేసానండి. కలిపి మూతెట్టుకోవాలండి.
చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందాక నేను కుర్మా చేసి పెట్టాను కదండి, ఇది వేసేసుకోవాలండి. వేసి చూపిస్తానండి. చూడండి, వేస్తానండి. ఇప్పుడు కలపాలండి. కలిపి ఉడకనివ్వాలండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత దమ్ పెట్టుకోవాలండి. ఇలా ఉన్నప్పుడు దమ్ పెట్టి చూపిస్తానండి. చూడండి, ఇలా ఉన్నప్పుడు పెట్టుకోవాలండి. ప్లేట్ పెట్టి పెట్టానండి. సిమ్లో పెట్టి పదిహేను నిమిషాలు దమ్ ఇవ్వాలండి. దమ్ అయిన తర్వాత చూద్దామండి. చూద్దామండి. చూడండి, బిర్యానీ అయిపోయిందండి, దమ్ అయిపోయిందండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.